Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందని తెలియక అలా అన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది స్టాక్ ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ చాలామంది చాలా రోజుల నుంచి చాలా అడుగుతున్నారు, బట్ నేనైతే రిప్లై ఇవ్వడం లేదు. ఎందుకంటే ప్రైజెస్ ఉన్నప్పుడు ఎవరైనా చెప్తారు అండ్ ప్రైజెస్ లేనప్పుడు ఎవరు చెప్పలేరు అని అంటారు. సో నేనైతే ఫ్యూచర్ రేట్స్ ఎప్పుడూ చెప్పలేదు అండ్ చెప్పబోను కూడా. అండ్ ప్రజెంట్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు నాటితే రేట్లు వస్తాయా అనేసి. సో అది కూడా చెప్పనండి, ఎందుకంటే అది నాటేసరికి ఆ పంట వచ్చేసరికి అప్పటికి ప్రైజెస్ ఉంటాయో లేదో కూడా తెలియదు. అండ్ రేపు వెళ్ళే ప్రైజే మనకు తెలియదు. సో ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు నాటడం లేదు, నాటిన లేదు కూడా, ఇంకా నాటపోయేదానికి అంటే ప్లాంటేషన్ చేసేదానికి ప్రైజ్ ఉంటుందా అని అడుగుతున్నారు చాలామంది. సో తెలీదండి నాకైతేనేమో ఫ్యూచర్ రేట్స్ నాకు ఏ మాత్రం తెలీదు. అండ్ ఇప్పుడున్న ప్రైజెస్ ఎన్ని రోజులు ఉంటాయని కూడా చెప్పలేను నేనైతే. అండ్ చాలా కామెంట్స్, చాలా మెసేజెస్ అండి, బట్ నేనైతే రిప్లై కూడా ఈ మధ్య ఇవ్వడం లేదు, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. ఇంకా ప్రతిసారి మెన్ అంటే కొంచెం ఎక్కువ టెక్స్ట్ చేయడానికి అంత టైం కూడా తీసుకోవడం లేదనమాట. ఎందుకంటే చాలా చెప్పాలి, నాకు తెలీదు అంటే మీకు తెలీదా అన్నట్టు ఒక మైనస్గా తీసుకుంటారు. సో అంత వివరించాలి. ఇంకా ఫ్యూచర్ రేట్స్ ఎవరికి తెలియదన్నా మండీ వాళ్ళకి కూడా తెలియదు, ట్వంటీ ఫోర్ అవర్స్ బయింగ్ చేసే వాళ్ళకి కానివ్వండి అండ్ మండీలో ఉండే వాళ్ళకి కానీ ఇవన్నీ చెప్పాలి. సో అందుకంటే అందుకనే నేనైతే ఏమాత్రం చెప్పడం లేదనమాట. అండ్ ఫ్యూచర్ రేట్స్ ఎవరికి తెలియదండి, నాకే కాదండి ఎవరికి కూడా తెలీదు. అది అంటే డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుందని నేను ప్రతి ఒక్క లెంత్ వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను, ఇప్పుడు కూడా అదే ఉంటుంది. సో ఇప్పుడు డిమాండ్ ఉంది కాబట్టి అండ్ సప్లై కూడా మంచిగా ఉంది, ఎక్స్పోర్ట్ కూడా మంచిగా ఉంది కాబట్టి ఈ ప్రైజెస్ నడుస్తున్నాయి. అండ్ ఇక విషయానికి వస్తే కనుక అనంతపురం స్టాక్ ఎన్ని రోజులు వస్తుంది అండ్ ఇంత తక్కువ స్టాక్ వస్తుంది కదా ప్రజెంట్, సో ఇంకా పెరిగిపోతుందా, సారీ రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది, పెరుగుతుందా తగ్గుతుందా, ఇదే స్టాకే వస్తుందా అని కూడా అడుగుతున్నారు. సో నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో ఇది నా ఓన్ కంటెంట్ అయితే కాదు, అంటే నేను సొంతంగా నా నిర్ణయాలు అయితే చెప్పడం లేదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదండి, వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర ఉన్న కాల్స్ అంటే చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళకు కాల్ చేసి వాట్సాప్ కాల్స్ అండ్ మెసేజెస్ చేసి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ మనకు కూడా తెలిసిందే అండి, గత నాలుగైదేళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి ఈ ఫీల్డ్లో. సో జనవరి సంక్రాంతి అప్పుడు కొంతమంది బయర్స్ వచ్చేసి వెళ్ళిపోతారు. సో ఆ కారణం చేత కొంచెం ప్రైస్ అనేది స్లో అవుతుంది అని చెప్తారు. అండ్ మామూలుగా తెలియసే తెలియచేసేదైతే అది ఆ విషయం అనమాట. అండ్ ప్రజెంట్ స్టాక్ తగ్గింది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అంటున్నారు. అండ్ సేమ్ అనే చెప్పొచ్చండి, భారీగా అయితే పెరగదు, ఎందుకంటే గనక సో ఇప్పుడు అన్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ వచ్చేసి. అండ్ రాబోయే రోజుల్లో కొంచెం కొంచెం స్టాక్ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. అండ్ ఇంతకంటే భయంకరంగా పెరుగుతుందా అంటే కనుక అస్సలు పెరగదండి, భారీగా అయితే ఏమాత్రం పెరగదు స్టాక్ అని చెప్పొచ్చు. అండ్ ఒక లక్ష బాక్సులో లోపే రావచ్చు అని చాలామంది చెప్పారనమాట. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక చలికి కూడా కొంచెం పంట అనేది లేట్ అయిపోతుంది చాలా వరకు. అండ్ చాలామంది మండి ఉండదు అండ్ టమోటా మార్కెట్ క్లోజ్ అవుతుంది and after Sankranti so buyers కూడా ఉండరు అనేది చాలామందికి తెలుసు కాబట్టి సో కొంచెం కొంచెం పంటలు అనేది తగ్గుతూ వస్తాయి. అండ్ ఎండలు కూడా ఎక్కువ అవుతాయండి తర్వాత. సో ఆ ఎండలకి ఇటు సైడ్ అంటే అనంతపురం జిల్లా సైడ్ అయితే పంటలు రావండి. పెట్టినప్పటికీ కూడా ఎంత వాటర్ ఇచ్చినప్పటికీ కూడా అస్సలు నిలబడదు పంటలు. సో ఆ కారణం చేత రాబోయే రోజుల్లో స్టాక్ అనేది ఇంకా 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 తగ్గే అవకాశాలు ఉన్నాయి. అండ్ పంటలు అన్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ప్లాంటేషన్ అనేది చెయ్యరు అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ మనం గత కొన్ని ఏండ్ల నుంచి కూడా చూస్తున్నాం కాబట్టి సో ఇదేనండి రీజన్స్.
సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. అండ్ ఏమైనా పాయింట్స్ మిస్ చేసి ఉంటే కనుక నేను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, ఆన్సర్ చేస్తాను. Thank you.